యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం వరకు. ఇక్కడ 18వ వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, ఈ సిలువ గురించిన వార్త వెర్రితనంగా కనిపిస్తా ఉంది, అయితే రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తిగా అది పనిచేస్తూ ఉంది. కనుక ఈ సువార్త అనేది దేవుడు నిర్ణయించిన విధానం, ఇది దేవుడు నిర్దిష్టంగా ఆయన ప్రణాళిక ఇచ్చిన విధానం. కనుక ఈ సువార్త ఎప్పుడైతే యూదులకు ఇస్తామో ఆనాటి మొదటి శతాబ్దపు యూదుల యొక్క అపోహ, మొదటి శతాబ్దపు యూదుల యొక్క అవగాహన ఏంటి అనంటే, ఒక రాజు లాంటి మెస్సయ్య వస్తాడు, ఒక సైన్యాన్ని పట్టుకొని మెస్సయ్య వస్తాడు, ఆయన యుద్ధాలు చేస్తాడు, ఆయన శత్రువుని తరుముతాడు, ఆయన భౌతికమైన విజయాన్ని ఇస్తాడు. కనుక ఒక భౌతికంగా బలంగా ఉంటున్న మెస్సయ్య కొరకు ఆనాటి యూదులు ఎదురు చూస్తూ ఉంటున్నారు. కొరింథీయులు లేక కొరింథు అనంటే అది గ్రీసు ప్రాంతంలో ఒక చాలా ప్రాముఖ్యమైన పెద్ద పట్టణం. కనుక ఈ గ్రీకీలు లేకపోతే కొరింథీయులు వీళ్ళు జ్ఞానముతో వెతికే వాళ్ళు. వీళ్ళు దేవుడు అని అంటే మేము మా జ్ఞానంతో వెతకగలము, మేము మా యొక్క రీజనింగ్తో, మా యొక్క అవగాహన, మా యొక్క తత్వజ్ఞానంతో మేము దేవుణ్ణి వెతకగలము, దేవుణ్ణి మా అవగాహనతో మేము వెతకగలము అని అనుకుంటా ఉండేవాళ్ళు. కనుక వాళ్ళు దేవుడు మానవ రూపంలోనికి వస్తాడు అనేది వాళ్ళు అసలు అర్థం చేసుకోలేనిది. అంతేకాకుండా ఈ దేవుడు ఆయన మానవుడిగా వచ్చి సిలువ మీద ప్రాణం పెట్టి ఇంత బలహీనంగా చచ్చిపోతాడనేది ఒక యూదుడు స్వీకరించలేడు, ఒక కొరింథీయుడు కూడా స్వీకరించలేడు. కాబట్టి వీళ్ళకి సువార్త తీసుకుని వస్తే వాళ్ళకి పూర్తి వెర్రితనంగా అనిపిస్తూ వచ్చింది. దేవుడేంటి, మనిషి అవడం ఏంటి, పోనీ మనిషి అయితే ఆ మనిషి సిలువ మీద అంత బలహీనంగా చచ్చిపోవడం ఏంటి, దీన్ని అస్సలు స్వీకరించలేకపోతున్నారు. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇది వాళ్ళకి వెర్రితనంగానే కనిపిస్తూ ఉంది, అయితే రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అయి ఉన్నది. రక్షింపబడి ఉన్న మనకి అని అనట్లేదు, కానీ రక్షింపబడుతున్న మనకి అని అంటున్నాడు. కనుక రక్షణ అంటే ఏ రోజైతే ప్రభు మన హృదయంలోనికి వచ్చాడో, మన పాపాలు కడిగాడో, ఆ రోజు మనము పూర్తిగా రక్షించబడలేదు. రక్షణ కార్యం ఆరంభమవుతా వచ్చింది. ఇది 3 కాలాల్లో జరుగుతుంది. ఆయన రక్షింపబడుచున్న మనకి అంటే గతంలో మనం పాపం యొక్క శిక్ష నుంచి రక్షించబడతా వచ్చాం. ప్రస్తుతము పాపం యొక్క బలం నుంచి రక్షించబడతా ఉంటున్నాం. భవిష్యత్తులో యేసు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు పాపం యొక్క సన్నిధి నుంచి, పాపం యొక్క స్పర్శ నుంచి, పాపం యొక్క ఉనికి నుంచి మనం రక్షించబడతాము. ఇంకో మాటలో నీతిమంతులుగా తీర్చబడము అనేది గతంలో జరిగిన విషయం కాదు. అది భవిష్యత్తులో ఎప్పుడైతే మనం దేవుని ముందు నిలబడతామో, ఆయన పుస్తకాలు తీసినప్పుడు, మన దోషాలన్నీ చూసినప్పుడు, ఆయన మనం క్రీస్తులో ఉన్నందుకు ఆ దోషములన్నింటినీ ఆ రోజు మన మీద పెట్టకుండా దాన్ని తుడిచివేస్తాడు. ఆ రోజు మనము నిజముగా నీతిమంతులుగా తీర్చబడతాం. కనుక ఆ రోజు నీతిమంతులుగా తీర్చబడతామనే విశ్వాసముతో ఈరోజు నీతిమంతులుగా తీర్చబడ్డామన్నట్టు జీవిస్తున్నాం. కనుక ఇది దేవుని శక్తి అయి ఉన్నది అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్న మాట, ఇది ఎందుకు వాళ్ళకి అర్థం కాలేదు అని అంటే జ్ఞానులను సిగ్గుపరుస్తాడని, ఆ తర్వాత తెలివిగల వాళ్ళని వాళ్ళ తెలివిలోనే వాళ్ళని పడతాడు అని చెప్తా అని పాత నిబంధన నుంచి ఆయన ఈ లేఖనాల్ని తీసుకొని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. యెషయా గ్రంథం 29:14 నుంచి ఆయన అడుగుతున్నాడు, ఎవరు ఆ జ్ఞాని, ధర్మశాస్త్ర పండితుడు ఎవరున్నారు, జ్ఞాని అనేవాడు, ఈ లోకం యొక్క జ్ఞాని ఎవరున్నారు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే లోకము దాని జ్ఞానంతో దేవుడిని వెతుకుతాది అని అనుకోవడం వెర్రితనము. అది టోటల్గా దాని వల్ల కాని పని. ఒక కుండ దాని జ్ఞానముతో అది కుమ్మరోడిని ఎన్నడూ వెతకలేదు. కుమ్మరోడు తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటేనే కుండకు అర్థమవుద్ది తప్ప, అట్లానే సృష్టి దానంతటది సృష్టికర్తను దాని లోపల వెతికితే ఎన్నడూ దొరకరు. ఎందుకనంటే సృష్టికర్త తనకి అతీతమైన వాడు, సృష్టికర్త తనకి బయటుంటున్నవాడు, సృష్టికర్త తన అవగాహనని మించినవాడు. కనుక సృష్టికర్తని మన జ్ఞానంతో మనం కనుక్కోలేము. కానీ దేవుడు ఆయన బయలుపరుచుకుంటేనే మనం అర్థం చేసుకోగలం. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చెప్తా ఉంటున్నాడు, దేవుడే తనను తాను స్పష్టంగా మనకు అప్పగించుకున్నాడు కాబట్టి మనకు ఆయన ఎవరో అర్థమవుతున్నాడు. దేవుడు తనను తాను అప్పగించుకుంటా వచ్చాడు తప్ప మనము దేవుణ్ణి వెతకలేము. ఎందుకంటే మానవుడు తన జ్ఞానంతో దేవుణ్ణి వెతికితే ఆ మానవుడు తన జ్ఞానంతో తనకంటే తక్కువ దాన్ని, లేకపోతే తనకి తెలిసిన దానిలో వెతకగలడు. కానీ దేవుడు మానవాతీతమైన వాడు. ఆయన బయలుపరచుకోకుండా మనం ఎన్నడూ ఆయనను వెతకలేము. ఎప్పుడైతే మానవుడు దేవుణ్ణి వెతుకుదాం అనుకుంటా వచ్చాడో ఖచ్చితంగా ఎలా వెతుకుతాడో, ఒక బలమైన వాడిలోనో, ఒక వింతైన వాడిలోనో, ఒక విచిత్రమైన వాడిలోనో, ఒక మహా తత్వజ్ఞానంతో కూడి వెతుకుతూ ఉంటాడు. కనుక తనకి ప్రభు ఎక్కడా ప్రత్యక్షం కాడు, తనకి దేవుడు దొరకడు. అయితే ప్రభు తనను తాను ఎలా ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు? ఆనాటి యూదులైతే వాళ్ళు ఆశ్చర్యకార్యం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు, గ్రీకులైతే జ్ఞానం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. అయితే ప్రభు తనను తాను ఆయన మన కొరకు శిలువ మీద అప్పగించుకుంటా వచ్చాడు. అది యూదులకేమి, గ్రీసు దేశస్తులకేమి అది ఒక స్టంబ్లింగ్ బ్లాక్, అంటే దాని మీద తట్టుకొని పడే లాంటి సత్యంగా మారిపోతా వచ్చింది. దేవుడేంటి ఇలా ఎందుకు చేస్తాడు అని చెప్పి వాళ్ళ అవగాహనకి కుదరలేదు కాబట్టి తృణీకరిస్తున్నారు. కనుక మానవుడు ఎంత గర్విష్టి కాకపోతే దేవుడు తన ప్రత్యక్షత ఇచ్చినప్పుడు తనకి నచ్చనందుకు, తనకి అది తన మెదడులో అర్థం కానందుకు, లేకపోతే తను అవగాహన అనుకున్నట్టు జరగనందుకు తాను దేవుడు ఇట్లా చేయకూడదు, లేక దేవుడు ఇలా చేయడు అని తాను సులువుగా తృణీకరిస్తున్న ఎంత బుద్ధిహీనమైన మానవుడు. ఆ తర్వాత చివరిలో ఈ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, ఒక్కసారి మీరు రక్షించబడినప్పుడు మీ స్థితిని చూడండి. ఆ రోజు మనమేం గనులం కాదు, మీలో చాలామంది జ్ఞానులేం కాదు, మీలో చాలామంది పెద్దవాళ్ళేం కాదు, అయినను ప్రభు తన కృపని బట్టి మిమ్మల్ని కోరుకుంటా వచ్చాడు. ఎందుకు అని అంటే ఆయన బలహీనుల్ని తీసుకొని బలవంతుల్ని సిగ్గుపరచడానికి, బుద్ధిహీనుల్ని తీసుకొని జ్ఞానులను సిగ్గుపరచడానికి ఆయన ఇలా కోరుకుంటా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టికి మీరు యేసు ప్రభుతో సంబంధం కలిగి ఉన్నారు, మీరు యేసు ప్రభుతో దగ్గర సంబంధం కలిగి ఉన్నారు. ఎందుకంటే అని చెప్పి చివరి వచనంలో ఆయన ఒక చక్కటి కారణం ఇస్తున్నాడు. ఏం కారణం ఇస్తున్నాడు అని అంటే, మీరు ఎందుకు ఆయనను తెలుసుకున్నారు అని అంటే, అతిశయించువాడు యేసు క్రీస్తు ప్రభులోనే అతిశయించాలి. అతిశయించువాడు ప్రభులోనే అతిశయించడానికి మీరు ఆయనను తెలుసుకున్నారు. ఒకవేళ ఒక జ్ఞాని తన జ్ఞానంతో ఆయనను వెతికి ఉంటే, ఒక యూదుడు తన సొంత అవగాహనతో తను వెతుకొని ఉంటే, ఆయన దేవునిలో గర్వించడు. తన జ్ఞానంలో వెతికిన తన అవగాహనతో ఆయన గర్విస్తాడు తప్ప దేవునిలో గర్వించేవాడిగా ఉండడు. కనుక ప్రభువు మనలను ఆయనలో గర్వించడానికి, ఆయనలో అతిశయించడానికి, సమస్త మహిమ ఆయనకి ఇవ్వడానికి మనలాంటి వాళ్ళని ఆయన కోరుకుంటా వచ్చాడు. రెండవ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఆయన ఎలా వీళ్ళ దగ్గరకు వచ్చాడో చెప్తా ఉంటున్నాడు. నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో తత్వజ్ఞానం తీసుకొని, చమత్కారపు మాటలు తీసుకొని, ఏదో విచిత్రమైన విషయాలు తీసుకొని నేను మీ దగ్గరకు రాలేదు. ఎందుకు అని అంటే, నేను దేవుడు ఏదైతే చేశాడో ఉన్నదున్నట్టు మీ దగ్గరకు తీసుకొచ్చి చెప్పాను అంతే. దాన్ని మీకు నచ్చడానికి నేను చెప్పలేదు, మీ అవగాహనకి అందడానికి నేను చెప్పలేదు, వాస్తవం ఏంటో ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఎందుకు అనంటే దేవుడు ఈ యొక్క సువార్త అనే వెర్రితనంలోనే తన జ్ఞానాన్ని దాచిపెట్టాడు. కాబట్టి మేము ఏదైతే ఉందో దాన్నే చెబుతా వచ్చాం, మేము ఏమీ కల్పించలేము. ఎందుకు అనంటే ఒకవేళ కనుక మేము ఏమన్నా కల్పించి మా జ్ఞానంతో తత్వజ్ఞానంతో మేము తీసుకొని వస్తే మీరు కూడా ఆ తత్వజ్ఞానమును బట్టి నమ్ముకొని మీరు మా జ్ఞానాన్ని మీ సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటారు. మీ విశ్వాసానికి ఆధారం మీ జ్ఞానం అయిపోతుంది. అయితే నేను సువార్తను తీసుకొని వచ్చాను, ఉన్నది ఉన్నట్టు యేసుక్రీస్తు ప్రభువారి సువార్తను తీసుకొని వచ్చాను. కాబట్టి ఇప్పుడు మీ విశ్వాసము జ్ఞానం మీద ఆధారపడింది కాదు, కానీ దేవుని మీద ఆధారపడింది, దేవుడు చేసిన కార్యం మీద ఆధారపడింది అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఇదిగో మేము ఈ లోకం యొక్క జ్ఞానం చొప్పున మాట్లాడట్లేదు. లోకులు, ఏలికలు వాళ్ళ జ్ఞానం ఏంటి అని అంటే తాత్కాలికమైంది. ఈరోజు వాళ్ళు చచ్చిపోయే వరకు, వాళ్ళ రాజ్యం ఉండే వరకు మిగిలే తాత్కాలికమైన జ్ఞానం. కానీ మేము మీతో మాట్లాడేది చాలా అద్భుతమైన పరలోకపు జ్ఞానం. అది వాళ్ళకి వెర్రితనము, కానీ వాళ్ళ జ్ఞానము ఆత్మీయులకి వెర్రితనం. కాబట్టి ఆ జ్ఞానంతో మేము మీ దగ్గరకు రావట్లేదు, కానీ ఆత్మీయమైన జ్ఞానంతో మీ దగ్గరకు వస్తున్నాం అని చెప్తూ ఆయన పాత నిబంధన నుంచి తీసుకొని ఆయన అంటున్న మాట యెషయా గ్రంథము 64 అధ్యాయము 4వ వచనంలో ఆయన దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన సిద్ధపరిచిన మేలు ఏ కంటికి కనిపించలేదు, ఏ చెవికి వినిపించలేదు, ఏ హృదయానికి గోచరం కాలేదు అని అంటున్నాడు. అంటే ఇది మనకు గోచరం కాలేదా? ఆ తర్వాత 10వ వచనంలో ఆయన అంటున్నాడు, అయినను మనకైతే ఆత్మ ద్వారా ఇవన్నీ గోచరం అవుతా వచ్చాయి. పాత నిబంధనలో వాళ్ళకి ఇవి అర్థం కాలేదు, కానీ ఈరోజు మనకైతే దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏమేమి సిద్ధపరిచాడో మన కంటికి కనిపిస్తుంది, మన చెవికి వినిపిస్తుంది, మన హృదయానికి గోచరం అవుతా ఉంది. ఎందుకు అనంటే పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని మనకి బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఇక్కడ కొరింథీలు ఆనాడు గ్రీకీలు వాళ్ళు అనుకుంటున్న విషయం ఏంటంటే, ఒక వ్యక్తి తన తన అవగాహనతో తన సమస్తాన్ని తెలుసుకోగలడేమో, తన దేవుణ్ణి వెతకగలడేమో అని అనుకుంటుంటే, పౌలు అంటున్నాడు, నా వ్యక్తిత్వంలో నేను ఎవరిని, నా లోపల విషయాలు, నా గురించి మొత్తం నా శరీరానికి తెలియదు. ఇప్పుడు నా చేతికి నేనెవరినో పూర్తిగా తెలియదు, నా కాళ్ళకి నేనెవరినో పూర్తిగా తెలియదు, నా మెదడుకి కూడా నేను ఎవరినో పూర్తిగా తెలియదు, కానీ నా ఆత్మకి నేను ఎవరినో పూర్తిగా తెలుసు. కనుక రీజన్ బట్టో రీసెర్చ్ బట్టో కాదు, కానీ రెవల్యూషన్ బట్టి దేవుడు మనకు తెలుసు. మనం వెతికినందుకు మన జ్ఞానమును బట్టి ఆయన మనకు తెలియదు, కానీ మనకి దేవుడు ఎందుకు అర్థమవుతాడు అని అంటే, దేవుని ఆత్మ దేవుడు ఎవరో పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళు. ఎట్లయితే నా ఆత్మకి పూర్తిగా నేను అర్థమవుతాను, నా మెదడుకి నేను పూర్తిగా అర్థం కాను, నా కాళ్ళకి, నా చేతులకి, నా వేరే ఏ అవయవానికి కూడా నేను పూర్తిగా అర్థం కాదు, కేవలం నా ఆత్మకే నేను పూర్తిగా అర్థమవుతాను. అట్లానే దేవుడు పూర్తిగా అర్థమయ్యేది దేవుని ఆత్మకే. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికొచ్చి మనకి బయలుపరిచాడు కాబట్టి మనకి దేవుడు తెలుసు తప్ప వేరే విధానంలో మనం వెతికినందుకు ఆయన మనకి తెలియదు అని చెప్తా ఉంటున్నాడు. ఇట్లా మన జీవితాల్లో దేవుడు మనకి తెలవడానికి గల కారణం మనం వెతికినందుకు కాదు, కానీ ఆయనే యేసు ప్రభులో తనను తాను ప్రత్యక్షపరచుకొని దేవుని ఆత్మని మన లోపల పంపించి ఆ ఆత్మ ప్రత్యక్షతను బట్టి ఆయన ఎవరో తెలుసుకుంటున్నాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నిజంగా నీవెంత శ్రేష్టమైన వాడివో, నువ్వెంత ఘనుడవో మేము అర్థం చేసుకోవడానికి నీ ఆత్మను మాలో పెట్టావు. పాత నిబంధన వారికి కంటికి కనిపించలేదు, చెవికి వినిపించలేదు, హృదయానికి గోచరం కాలేదు, కానీ మాకైతే నీ ఆత్మని పెట్టి ఇవన్నీ అవగాహనలోకి తీసుకొని వచ్చినందుకే నీకు వందన స్తుతులు అర్పిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.